ఏటికేడు పెరుగుతున్న వాహనాల ప్రమాదాలు, కాలుష్య నియంత్రణ దిశగా చర్యలు చేపట్టిన కేంద్రం ఆ వైపుగా మరో నిర్ణయం తీసుకుంది. అధిక వయసు కలిగిన వాహనాల వినియోగాన్ని తగ్గించేందుకు వాహనాల ఫిట్నెస్ ఛార్జీలను భారీగా పెంచాలని ప్రతిపాదిస్తూ ప్రాథమిక గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. త్వరలోనే తుది గెజిట్ విడుదల చేసి అమలులోకి తెచ్చేలా ఏర్పాట్లు చేస్తోంది.
ఇకపై సరకు రవాణా, ప్రజా రవాణా వాహనాల వయస్సు తొమ్మిదేళ్లు దాటితే చాలు ఫిట్నెస్ ఛార్జీలు ఏటికేడు క్రమంగా పెరగనున్నాయి. మోటారు వాహనాల చట్టం నిబంధనల ప్రకారం ప్రతి ప్రజా రవాణా, సరకు రవాణా వాహనాలు, విద్యా సంస్థల బస్సులు ఏటా తప్పనిసరిగా ఫిట్నెస్ ధృవీకరణ చేయించుకోవాలి. దీనికోసం రవాణా శాఖ కొంత ఫీజును వాహనదారుల నుంచి వసూలు చేస్తోంది. ఇప్పటి వరకు వాహనం కెపాసిటీని బట్టి ఫీజులు వసూలు చేస్తున్నారు. కొత్త వాహనం రిజిస్ట్రేషన్ చేసినప్పటి నుంచి ఇరవై ఏళ్ల వరకు ఏటా ఫీజు చెల్లిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఇరవై ఏళ్ల లారీకి అత్యధికంగా ఫిట్నెస్ ఛార్జీ, యూజర్ ఛార్జీలతో కలిపి తొమ్మిది వందల ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. వాహనం వయసుతో సంబంధం లేకుండా వాహనం కేటగిరీని బట్టి ఒకే విధంగా ఫిట్నెస్ ఛార్జీలు వసూలు చేస్తూ వస్తుండగా ఇకపై ఈ విధానం మారనుంది. ప్రమాదాల నివారణ, కాలుష్య నియంత్రణ కోసం వాహనం వయస్సును బట్టి ఫిట్నెస్ ఛార్జీలు నిర్ణయించాలని కేంద్రం ప్రతిపాదిస్తూ గెజిట్ విడుదల చేసింది. నిర్ణయించిన ఫిట్నెస్ ఛార్జీలను తెలుపుతూ అన్ని రాష్ట్రాలకు సమాచారం అందించింది. మీడియం గూడ్స్ వాహనాలు, మీడియం ప్యాసింజర్ వాహనాల కేటగిరీకి నిర్ణయించిన ఫిట్నెస్ ఛార్జీలు పరిశీలిస్తే తొమ్మిదేళ్ల వాహనానికి ఇకపై నాలుగు వందల రూపాయలు, పదేళ్ల వాహనానికి ఎనిమిది వందల రూపాయలు, పదకొండేళ్ల వాహనానికి పదహారు వందలు వసూలు చేస్తారు. పన్నెండేళ్ల వాహనానికి రెండు వేల ఎనిమిది వందలు, పదమూడేళ్ల వాహనానికి నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగేళ్ల వాహనానికి ఆరు వేల నాలుగు వందలు, పదిహేనేళ్ల వాహనానికి ఎనిమిది వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. పదిహేను నుంచి ఇరవై ఏళ్ల వాహనాలకు పదివేలు, ఇరవై ఏళ్లు పైబడ్డ వాహనానికి ఇరవై వేల రూపాయలు ఫిట్నెస్ ఛార్జీగా వసూలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. భారీ సరకు రవాణా వాహనాలు, ట్రావెల్స్, టూరిస్ట్ బస్సులకు వసూలు చేసే ఫిట్నెస్ ఛార్జీలు గణనీయంగా పెరగనున్నాయి. తొమ్మిదేళ్లు దాటిన లారీ, ట్రావెల్స్ బండికి నాలుగు వందలు, పదేళ్ల వాహనానికి ఎనిమిది వందలు, పదకొండేళ్ల వాహనానికి పదహారు వందలు, పన్నెండేళ్ల వాహనానికి రెండు వేల ఎనిమిది వందలు, పదమూడేళ్ల వాహనానికి ఐదు వేల రెండు వందలు, పద్నాలుగేళ్ల వాహనానికి ఏడు వేల ఐదు వందలు, పదిహేనేళ్ల వాహనానికి పదివేల రూపాయలు వసూలు చేయనున్నారు. పదిహేను నుంచి ఇరవై ఏళ్ల వయస్సున్న వాహనానికి పన్నెండు వేల ఐదు వందలు, ఇరవై ఏళ్లు పైబడిన భారీ సరకు రవాణా, ట్రావెల్స్ బస్సులకు ఇరవై ఐదు వేల రూపాయలు ఫిట్నెస్ ఛార్జీగా నిర్ణయించారు.
పదిహేను నుంచి ఇరవై ఏళ్లు ఆ పైబడిన బైక్లకు ప్రస్తుతం ఐదు వేల రూపాయలు గ్రీన్ ట్యాక్స్ ను వసూలు చేస్తున్నారు. మూడు నాలుగు చక్రాల వాహనాలు సహా ఇతర వాహనాలకు ఇరవై వేల వరకు వసూలు చేస్తున్నారు. ఫిట్నెస్ ఛార్జీలు వీటికి అదనం కానున్నాయి. ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్న వాహనాలకు భారీ ఎత్తున ఫిట్నెస్ ఛార్జీలు పెంచుతూ ప్రతిపాదనలు చేశారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. సరుకు రవాణా, ప్రజా రవాణాకు వినియోగించే బైక్లు, ఇతర వాహనాలకు ఇప్పటిదాకా వసూలు చేస్తున్న ఫిట్నెస్ ఛార్జీలను రెండింతలు, కొన్నింటికి మూడింతలు పెంచారు. ఎనిమిది నుంచి పదిహేను ఏళ్లలోపు ఎల్లో కలర్ నంబర్ ప్లేట్ కలిగిన బైక్ ఫిట్నెస్ ధృవపత్రం కోసం వెయ్యి రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. పదిహేను నుంచి ఇరవై ఏళ్లు ఆ పైన వయసున్న సరుకు రవాణా బైక్కు రెండు వేలు వసూలు చేయనున్నారు. పదిహేను నుంచి ఇరవై ఏళ్ల వయసున్న త్రీ వీలర్ ట్రాన్స్పోర్ట్ వాహనానికి మూడు వేల ఐదు వందలు, ఇరవై ఏళ్లు దాటిన ఇదే కేటగిరీ వాహనానికి ఏడు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. సరుకు రవాణా వాహనాల ఫిట్నెస్ ఛార్జీల పెంపు ప్రతిపాదనపై లారీ యజమానుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ లారీ ఓనర్స్ అసోసియేషన్ కు కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖకు లిఖితపూర్వకంగా అభ్యంతరాలను పంపింది.
ఇప్పుడు పెద్ద వయసు అయిన డ్రైవర్లు చాలా మంది ఓనర్ కమ్ డ్రైవర్లు పాత బళ్ళు కొనుక్కొని లోకల్లో దగ్గర దగ్గరగా తిప్పుకొని వాళ్ళ ఫ్యామిలీని గడుపుకుని ఉన్నారు. ఫిట్నెస్ ఇదివరకు ఎనిమిది వందల రూపాయలు ఉన్న ఫిట్నెస్ సంవత్సరం ఒక ఇయర్ని బట్టి అండి ఐదు, ఏడు, పది, పన్నెండు, ఇరవై ఐదు వేలు దాకా అలాగా పెంచడం జరిగింది. దానివల్ల ఓనర్లు ఆర్థికంగా చాలా నష్టపోతున్నారు. ఇప్పటికే చాలా వరకు ఆర్థికంగా చాలా నష్టపోయామండి రవాణా రంగం. అసలు ఇప్పుడు మేము అసలు రూపాయి టైం టు టైం డేట్ ప్రకారం జాగ్రత్తగా ఉండి కట్టేదే రవాణా రంగం. ట్యాక్సులు కట్టినామండి, వాళ్ళు తిన్నా తినకపోయినా ట్యాక్సులు కట్టాలన్నా, నేషనల్ ట్యాక్సులు కట్టాలన్నా, ఇన్సూరెన్స్లు కట్టాలన్నా ఏదైనా రవాణా రంగం వల్ల దాని గవర్నమెంట్కి పోవడం ఇన్కమ్ వస్తుందండి. దాన్ని రవాణా రంగాన్ని చిన్న చూపు చూస్తుంది గవర్నమెంట్, స్టేట్ ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా. అదన్నా ఇప్పుడన్నా మీరు రవాణా రంగం కళ్ళు తెరిచి రవాణా రంగం ఆదుకుంటే ఓనర్లు ఒక దారిని పడి కొంచెం తృప్తిగానే ఉంటారండి.
ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు ఉండేది, అది పన్నెండు సంవత్సరాల దగ్గరికి వచ్చేసరికి ఏమో ఏడు వేల ఐదు వందలు, అలాగే పదమూడు సంవత్సరాలకు వచ్చేసరికి పదివేలు, ఆ తర్వాత పన్నెండు వేల ఐదు వందలు, ఆ తర్వాత ఇరవై ఐదు వేలు, అట్లా ప్రతి సంవత్సరం ఏజ్ పెరిగే కొద్దీ దాని వాల్యూ పెంచుకుంటూ వెళ్ళారు. ఇది చాలా అన్యాయం. ఇది ఈ పాత వాహనాలన్నీ ఓనర్ కమ్ డ్రైవర్లు తోలుకునే బళ్ళే తప్ప ఇవన్నీ నేషనల్ హైవే మీద వందల వేల కిలోమీటర్లు వెళ్ళే బళ్ళేం కాదు అవి. ఓనర్ కమ్ డ్రైవర్లు వాళ్ళ ఉపాధి కోల్పోతారు, మరి కొన్ని లక్షల మంది నిరుద్యోగులు అయిపోతారు. మరి అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా ఈ ఛార్జీలు అదనంగా పడి పీడిఎస్ రైస్ కార్డులకు కూడా ఛార్జీలు ఎక్కువయ్యి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నష్టం వస్తుందని చెప్పి.
ప్రతిపాదిత ఫిట్నెస్ ఛార్జీలను కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు, అసోసియేషన్లకు పంపింది. అభ్యంతరాలు, సూచనలు, సలహాలను ఆహ్వానించింది. వీటిని పరిశీలించిన మీదట ప్రతిపాదనలపై ఆమోద ముద్ర వేయనుంది. ఆపై ఫిట్నెస్ ఛార్జీలను ఖరారు చేస్తూ ఫైనల్ గెజిట్ ను ప్రచురించనుంది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు ఫీజుల పెంపును అధికారికంగా అమల్లోకి తీసుకురానున్నాయి.